నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. ఇక వీకెండ్ న్యూస్లో వివరాలు. రైతుకు అండగా నిలిచేందుకే రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. srikakulam ఎమ్మెల్యే గుండు శంకర్తో కలిసి గార మండలంలో పర్యటించిన ఆయన రైతులతో మాట్లాడారు.
srikakulam జిల్లా గార మండలంలో పర్యటించిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి గార మండల కేంద్రంలోని రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. గార సచివాలయం సమీపంలో వరి పంట పొలాలను పరిశీలించారు. అక్కడే ఉన్న రైతులతో మాట్లాడారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల జరిగిన ఇబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం తరపున పూర్తిగా ఆదుకుంటామని హామీనిచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి రైతులకు అందిస్తున్న ప్రభుత్వ తోడ్పాటును సమీక్షించారు. రైతుల ఆధార్ నంబర్ను నమోదు చేయడం ద్వారా రైతులు వేసిన పంట రకం, ఎంత విస్తీర్ణంలో వేసింది, వాటికి అవసరమైన మందుల వాడకం, వాటికి అందించిన ప్రభుత్వ సహకారం, ఇంకా భవిష్యత్తులో అందించే తోడ్పాటు, ఇలా అన్ని విషయాలు రైతన్న మీకోసం కార్యక్రమంలో ఉండడం పట్ల రామ్మోహన్ నాయుడు ఆనందం వ్యక్తం చేశారు. కూటమి సర్కారు పాలనలో సరైన సమయంలో అవసరమైన తోడ్పాటు అందుతూ ఉండడంతో రైతులంతా మంచి దిగుబడులు సాధిస్తున్నారని తెలిపారు. రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా లబ్ధి చేకూరాలని రైతులు ఎవరు అనేది స్పష్టమవడంతో పాటు వాటికి సత్వరమే పరిష్కారం కూడా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జిల్లా అధికారులు, కూటమి నేతలు, వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు, స్థానికులు పాల్గొన్నారు.
గంజాయి అక్రమ రవాణాపై గుర్తించిన ప్రత్యేక ప్రాంతాల్లో ఉక్కుపాదం మోపేలా 65 సీసీ కెమెరాల ఏర్పాటుకు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పూన్కర్ ఆదేశించారు.
జిల్లాలో గంజాయి వినియోగం, అక్రమ రవాణాను సమూలంగా అరికట్టేందుకు అధికారులు గుర్తించిన 65 హాట్స్పాట్ల వద్ద సీసీ కెమెరాలను తక్షణమే ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. కెమెరాల ఏర్పాటు బాధ్యతను స్థానిక సంస్థలు తీసుకోవాలని చెప్పారు. శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా నార్కోటిక్స్ కోఆర్డినేషన్ కమిటీ సమావేశం కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. జిల్లా SP KV Maheshwar Reddy, joint collector Farman Ahmed ఖాన్లతో కలిసి కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని 16 మండలాల్లో గంజాయి కార్యకలాపాలు జరిగేందుకు ఆస్కారం ఉన్న మొత్తం 65 హాట్స్పాట్లను అధికారులు గుర్తించారు. వీటిలో srikakulam town పోలీస్ స్టేషన్ పరిధిలో పాత వంతెన వద్ద river bed, Dammalaveedhi water tank, APHB park వెనుక భాగం, ఆర్టీసీ కాంప్లెక్స్ పాత భవనాల వెనుక భాగం వంటి ప్రదేశాలు ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు కేవలం 32 ప్రాంతాల నుంచి మాత్రమే కెమెరాల ఏర్పాటుకు ప్రతిపాదనలు వచ్చాయని, కేవలం 3 మాత్రమే ఏర్పాటు చేశారని ఎస్పీ నివేదించినట్లు తెలిపారు. మిగిలిన ప్రతిపాదనలను వచ్చే 2 రోజుల్లో పంపించి పనులను సత్వరం పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు. ఈ హాట్స్పాట్లో నిత్యం మానిటరింగ్ చేయడం ద్వారా విద్యార్థులు, కూలీలు, డ్రైవర్లు వంటి వర్గాలను లక్ష్యంగా చేసుకునే రవాణాదారులను కట్టడి చేయవచ్చని అధికారులు ఉద్దేశించారు. జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ గంజాయి విక్రయం నిషేధంపై ప్రజల సహకారం కీలకమని తెలిపారు. మాదక ద్రవ్యాల సమాచారం వెంటనే డైల్ 112 ద్వారా లేదా ప్రత్యేక హెల్ప్ లైన్ ద్వారా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. చీకటిగా ఉన్న ప్రాంతాల్లో వెంటనే లైటింగ్ ఏర్పాటు చేయాలని డిపిఓ, మున్సిపల్ కమిషనర్లను కోరారు. అంతర్రాష్ట్ర సరిహద్దుల వద్ద చెక్పోస్టులను పటిష్టంగా నిర్వహించాలని సూచించారు. 38 ప్రభుత్వ, 67 ప్రైవేటు జూనియర్ కళాశాలలతో సహా అన్ని ఇంటర్మీడియట్ కళాశాలల్లో గంజాయి నివారణ కోసం ఈగిల్ టీంలను ఏర్పాటు చేయాలని, మత్తు పదార్థాలపై అవగాహన కల్పించే విషయంలో ఐతం, వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలల కృషిని కలెక్టర్ అభినందించారు. జిల్లాలోని అన్ని విద్యా సంస్థలు ప్రతి శనివారం తప్పనిసరిగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు. గంజాయి నిర్మూలనపై అవగాహన కల్పించేందుకు హోంమంత్రి ప్రారంభించిన పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు అభ్యుదయం సైకిల్ యాత్రలో జిల్లా ప్రజలు, ఆసక్తి కలవారు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఎస్పీ కోరారు. Srikakulam Navabharat junction, bypass junction వద్ద పాదచారుల భద్రత కోసం వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటుకు డిపిఆర్ సిద్ధం చేయాలని ఎస్పీ కోరారు. ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ప్రైవేటు బస్సులు నిలపకుండా కేసులు నమోదు చేయాలని, రోడ్లపై ఇష్టానుసారం వాహనాలు పార్క్ చేసినా, జాతీయ రహదారిపై చెత్త వేసినా కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సమావేశంలో పోలీస్, విద్య, వైద్య ఆరోగ్య శాఖ, ఇంజనీరింగ్, రవాణా శాఖల అధికారులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత 18 నెలల కాలంలో 51,000 కోట్ల రూపాయల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఖర్చు చేశామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు.
కూటమి ప్రభుత్వం గత 18 నెలల కాలంలోనే పేద ప్రజల సంక్షేమం కోసం పింఛన్ల పంపిణీకి ఏకంగా 51,000 కోట్లు ఖర్చు చేసిందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధిక పింఛను మొత్తాన్ని అందిస్తున్న ఏకైక ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఉద్ఘాటించారు. సంతబొమ్మాళి మండలం కొల్లిపాడు గ్రామంలో సోమవారం నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. కొల్లిపాడు గ్రామ లబ్ధిదారులకు ఆయన స్వయంగా ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ దివంగత నేత నందమూరి తారక రామారావు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలోనే పింఛన్ల వ్యవస్థ బలోపేతమైందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం పింఛను మొత్తాన్ని 2,875 రూపాయలుగా పెంచగా గత ప్రభుత్వాలు కేవలం 1,125 రూపాయలు మాత్రమే పెంచాయంటూ విమర్శించారు. జనవరి 1 నుంచి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి నూతన పింఛన్లు మంజూరు చేస్తామని, ప్రతి నెల 1వ తేదీనే పేద ప్రజలకు పండుగలా మారిందని చెప్పారు. పింఛన్ల పంపిణీకి కార్యక్రమానికి ముందు మంత్రి సంతబొమ్మాళి మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన సుమారు 5 కోట్ల విలువైన పలు అభివృద్ధి రహదారి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. గొదిలాం వద్ద వీరభద్రాపురం రహదారిని ప్రారంభించారు. అనంతరం అక్కడే R&B రహదారి, కొల్లిపాడు వద్ద R&B రహదారిని, మలగాం పంచాయతీ చెరువుగట్టుపేట గ్రామం వద్ద కొల్లిపాడుకు వెళ్లే రహదారి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా మారుమూల గ్రామాల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. సంతబొమ్మాళి మండలంలో సోమవారం ఒక్కరోజే 5 కోట్ల రూపాయలు విలువైన పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరిగాయని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంపై మాట్లాడిన మంత్రి అచ్చెన్నాయుడు రాష్ట్రంలో విద్యా ప్రమాణాలను మెరుగుపరచేందుకు 4,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామంటూ వివరించారు. ముఖ్యంగా రైతులకు భరోసా కల్పిస్తూ వారు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి కేవలం 4 గంటల్లోనే వారి ఖాతాల్లో నగదు జమ చేసే ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని స్పష్టం చేశారు. ఈ విధంగా రైతు సంక్షేమం, విద్య, సామాజిక భద్రత వంటి అంశాలకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తోందని ఆయన తెలిపారు. కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రజా భాగస్వామ్యం, అధికారుల హాజరుతో కళకళలాడింది.
రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం విక్రయాలు మొదలయ్యాయని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. రైతులందరూ తమ ధాన్యాన్ని సేవా కేంద్రాలకు చేర్చాలన్నారు.
ఖరీఫ్ 2025-26 సీజన్కు సంబంధించి జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ ప్రారంభించినట్లు జిల్లా కలెక్టర్ చెప్పారు. సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ విషయాన్ని ఆయన వెల్లడించారు. జిల్లాలోని ప్రతి రైతు సేవా కేంద్రాన్ని ధాన్యం కొనుగోలు కేంద్రంగా గుర్తించి ప్రభుత్వం ద్వారా నేరుగా ధాన్యం కొనుగోలు చేయనున్నట్లు కలెక్టర్ స్పష్టం చేశారు. కలెక్టర్ ప్రకటన ప్రకారం రైతులు తాము పండించిన ధాన్యాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలకు లోబడి, ముఖ్యంగా తేమ శాతం 17% మించకుండా ఆరబెట్టుకుని తమకు దగ్గరలోని రైతు సేవా కేంద్రాల్లో విక్రయించి పూర్తి మద్దతు ధర పొందవచ్చని సూచించారు. ధాన్య అమ్మకంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే పరిష్కరించడం కోసం టోల్ ఫ్రీ నంబర్ 1967 మరియు జిల్లా కంట్రోల్ రూమ్ నంబర్ 9963479141లను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. అలాగే RSK వద్ద QR కోడ్ను స్కాన్ చేసి కూడా తమ అభిప్రాయం లేదా సమస్యలను ఫిర్యాదు చేయొచ్చని పేర్కొన్నారు.
జిల్లాలో రైతులు తమ ధాన్యాన్ని రైతు సేవా కేంద్రాల్లో విక్రయించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. కళ్లాల్లో ధాన్యాలు ఉంటే రైతు సేవా కేంద్రాల్లో ఉచితంగా అందిస్తున్న టార్పలిన్లను పొందాలని ఆయన సూచించారు.
దిత్వా తుఫాను సందర్భంగా రైతులు తమ పంటల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్పష్టం చేశారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో కొన్ని మండలాల్లో అక్కడక్కడ వర్షాలు పడుతున్నట్లు చెప్పారు. జిల్లాకు దిత్వా తుఫాను ప్రభావం లేనప్పటికీ జిల్లా రైతులు తమ పంటల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. రైతులు ధాన్యం మార్పులు జరిగి ధాన్యం కల్లాల్లోనే ఉంటే రైతు సేవా కేంద్రాల్లో టార్పాలిన్లు ఉచితంగా అందిస్తున్నట్లు చెప్పారు. ధాన్యం విక్రయానికి సిద్ధంగా ఉంటే అందుబాటులో ఉన్న ధాన్య సేకరణ కేంద్రానికి వెళ్లి విక్రయాలు చేయాలన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచిన టార్పాలిన్లను ఉచితంగా అందజేయబడుతుందని తెలిపారు.
తాళ్లవలసలో ప్రజలకు రక్షిత మంచినీరు అందించేందుకు మంత్రి అచ్చెన్నాయుడు చొరవతో 60 లక్షల రూపాయలతో నూతన నీటి పథకం ఏర్పాటుకు పనులు అధికారికంగా మొదలయ్యాయి.
ప్రతి కుటుంబానికి సంపూర్ణ ఆరోగ్య భద్రత కల్పించే వరకు ప్రభుత్వం అండగా నిలుస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తాళ్లవలస గ్రామంలోని డయేరియా బాధితులకు భరోసానిచ్చారు. srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం తాళ్లవలస గ్రామంలో ఇటీవల నమోదైన అతిసారం కేసులను స్వయంగా పర్యవేక్షించడానికి మంత్రి, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రభావిత రోగుల ఇళ్లకు వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితిని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. తక్షణ శాశ్వత చర్యలకు 60 లక్షల రూపాయలు మంజూరు చేశారు. గ్రామంలో అతిసారం ప్రస్తుతం అదుపులో ఉందని మంత్రి ఈ సందర్భంగా స్పష్టం చేశారు. అత్యవసర వైద్య సేవలు, సురక్షిత తాగునీటి ఏర్పాటుపై అధికారులకు తక్షణమే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశామన్నారు. ఆసుపత్రిలో ఉన్నవారికి మెరుగైన చికిత్స అందుతోందని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్య తలెత్తకుండా శాశ్వత పరిష్కారం చూపడానికి చర్యలు తీసుకుంటున్నామని, టెక్కలి కేంద్రం నుంచి నీటిని ఇంటింటికి కుళాయిల ద్వారా అందించేందుకు ప్రణాళిక రూపొందించామని, దీనికి గాను 60 లక్షల రూపాయలు మంజూరు చేశామని మంత్రి ప్రకటించారు. అధికారులు సీజనల్ జ్వరాలపై కూడా అప్రమత్తంగా ఉండాలని, ప్రత్యేక వైద్య బృందాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గ్రామంలో ఇలాంటి సమస్య ఇంతకు ముందు లేదని, ప్రజలు ఆందోళన చెందవద్దని అధికారులు అప్రమత్తంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. నీటి నాణ్యత పరీక్షలపై ప్రత్యేక దృష్టి సారించిన మంత్రి ఇప్పటికే సేకరించిన నమూనాల్లో ఎలాంటి అనుమానాస్పద అంశాలు కనిపించలేదని తెలిపారు. మరింత ఖచ్చితత్వం కోసం బ్లడ్ శాంపిల్స్తో పాటు మంచినీటి నమూనాలను విశాఖపట్నంలోని అత్యాధునిక లాబొరేటరీకి పంపించామని, అక్కడ అడ్వాన్స్డ్ టెస్టులు నిర్వహించిన తర్వాత పూర్తి స్పష్టత వస్తుందని మంత్రి వివరించారు. ఈ సందర్భంగా ఆయన పారిశుద్ధ్య నిర్వహణ అత్యంత కీలకమని ఉద్ఘాటిస్తూ డ్రైనేజ్ నీరు ఎట్టి పరిస్థితుల్లో చెరువులో కలపరాదని అధికారులకు స్పష్టం చేశారు.
దివ్యాంగులు ఎంతో సమర్థులని, వారికి ప్రోత్సాహాన్ని అందిస్తే అద్భుతాలు సృష్టిస్తారని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. దివ్యాంగుల క్రీడలను ఆయన ప్రారంభించారు.
స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు జరిగాయి. ముందుగా జిల్లా కలెక్టర్, నరసన్నపేట శాసనసభ్యులు జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ దివ్యాంగులకు రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి సంక్షేమానికి, అభివృద్ధికి అవసరమైన పథకాలను అందించడం జరుగుతుందన్నారు. విభిన్న ప్రతిభావంతుల సహకార సంస్థ ద్వారా దివ్యాంగులకు 3 చక్రాల మోటారు వాహనాలు, 3 చక్రాల సైకిళ్లు, చెంకకర్రలు, వీల్ చైర్లు, అంధులకు చేతి కర్రలు, కళ్లజోళ్లు, శ్రవణ యంత్రాలు, కృత్రిమ అవయవాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా స్వాభిమాన్ కార్యక్రమం ద్వారా ప్రత్యేక గ్రీవెన్స్ లో దివ్యాంగుల సమస్యలు పరిష్కరించడం జరుగుతుందన్నారు. దివ్యాంగులకు వైద్య సదుపాయాలు కల్పించడంతో పాటు వీరికి ప్రభుత్వ ఉద్యోగాలలో 4% రిజర్వేషన్లు, ఉన్నత విద్యా కోర్సుల్లో 5% ఇస్తున్నట్లు తెలియజేశారు. దృష్టి లోపం కలిగిన వికలాంగులకు ప్రభుత్వ ఆసుపత్రి రిమ్స్ లో ఏఐ స్పెట్స్ అందుబాటులో ఉన్నట్లు కలెక్టర్ తెలిపారు. అనంతరం నరసన్నపేట శాసనసభ్యులు భగ్గు రమణమూర్తి మాట్లాడుతూ దివ్యాంగుల పట్ల మానవతా దృక్పథంతో వారికి అందరం సేవ చేయాలని తెలియజేశారు. ప్రభుత్వం దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధితో అనేక సంక్షేమ పథకాలు అందిస్తోందన్నారు. ముఖ్యంగా వికలాంగులకు అందిస్తున్న వికలాంగు పింఛన్లు ఈ ప్రభుత్వం 6,000 ఇస్తోందని గుర్తు చేశారు. స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ దివ్యాంగులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించడంలో ప్రభుత్వం ముందంజలో ఉందన్నారు. వీరికి గృహాలు మంజూరు, కుటుంబ పింఛను వర్తింపు, అన్ని రకాల రిజర్వేషన్లు కల్పిస్తోందని శంకర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ల్యాప్టాప్లు అందించారు. అనంతరం వికలాంగుల దినోత్సవం సందర్భంగా నవంబర్ 28వ తేదీన ఏర్పాటు చేసిన దివ్యాంగుల క్రీడల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు జిల్లా కలెక్టర్, శాసనసభ్యులు బగ్గు వెంకటరమణమూర్తి, శాసనసభ్యులు గొండు శంకర్ల చేతుల మీదుగా అందజేస్తారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల శాఖ ఇన్ఛార్జ్ ఏడీబీ శైలజ, సంబంధిత శాఖ సిబ్బంది, దివ్యాంగులు, విద్యా వాలంటీర్లు పాల్గొన్నారు.
వీకెండ్ న్యూస్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.